సరే, ఏ వృత్తిలో అయినా సరే అభివృద్ధి అనేది మేము కోరుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుధారాణి. నేను కేఆర్పురం పిహెచ్సి నందు ఎంఎల్హెచ్పి సిహెచ్ఓగా వర్క్ చేస్తున్నాను. ఎన్ఆర్పాలెం ఆరోగ్య ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో వర్క్ చేస్తున్నానండి. నేను ట్రైబల్ ఏరియాలో వర్క్ చేస్తున్నానండి. సెవెంత్ బ్యాచ్లో జాయిన్ అయ్యాను నేను. నేను జాయిన్ అయినప్పటి నుంచి కూడా నేను ట్రైబల్ ఏరియాలోనే వర్క్ చేస్తున్నాను. యాక్చువల్లీ నా నెగిటివ్ ప్లేస్ విజయవాడ అండి. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మా హస్బెండ్ ఇద్దరు పిల్లలు విజయవాడలో ఉంటే నేను ఈ ఫ్యామిలీని వదిలేసి ట్రైబల్ ఏరియాలో నేను వర్క్ చేస్తున్నానండి. ఒక పబ్లిక్ హాలిడే అప్పుడు లేదా ప్రతి వీక్ ఆఫ్లో కూడా ఇంటికి వెళ్ళడం అనేది కుదరట్లేదు. డిస్టెన్స్ ఎక్కువ ఉండడం వల్ల, ఇంకొకటి ఛార్జీలు వెహికల్ అలవెన్స్ నేను ఎక్కువ పెట్టుకోలేని కారణం చేత, నా పేద పరిస్థితి కూడా ఒక కారణంగా ఉండటం వల్ల నేను ఇంటికి వెళ్ళలేకపోతున్నాను. కానీ నాకు మిగిలిన బాధ ఏంటంటే నా పిల్లలు చాలా చిన్న పిల్లలు. మనం న్యూస్ పేపర్లో వింటున్నాము, రెగ్యులర్గా న్యూస్లో కానీ పేపర్లో కానీ టీవీలో కానీ చూస్తున్నాము, చిన్న పిల్లల్ని పాడు చేసేసారు, ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు అనేది మనం చూసాం. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. నా పిల్లలకి సేఫ్టీ ఎక్కడి నుంచి వస్తుంది? నేను ఇద్దరు పిల్లల్ని ఇంట్లో వదిలేసి వచ్చిన తర్వాత నా పిల్లలు ట్యూషన్కి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు కానీ ఇంట్లో ఒక్కలే ఉంటారు. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారు. నేను చూస్తే ఇక్కడ ట్రైబల్ ఏరియాలో ఉంటున్నాను. నా పిల్లల సెక్యూరిటీ ఎక్కడ నుంచి వస్తుంది? వాళ్ళు తిన్నారా లేదా, దానికంటే ఎక్కువ సేఫ్గా ఉన్నారా లేదా అనే భయం ఒకటి ఎక్కువ అయిపోతుంది. ఈ ఎక్కువ భయంతో మేము చాలా మనస్తాపానికి గురి చెందుతున్నామండి. మా బాధలు అర్థం చేసుకోవాలని. ఇంకోటి, ఇది ఏదైతే హెడ్ క్వార్టర్లో స్టే చేయాలనేది ఉందో దాని గురించి మాలాంటి ఆడవాళ్ళ గురించి పెద్దవారైన మీరు ఆలోచించాలని నేను మనవి చేసుకుంటున్నానండి. ఇంకొకటి, పెండింగ్ ఉన్న ఇన్సెంటివ్లు మాకు చెల్లించాలని మేము రోడ్డెక్కి మరీ అర్జించి అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే మా ఆర్థిక పరిస్థితి ఏ విధంగా మేము దిగజారిపోయి ఉన్నామో మీరు అర్థం చేసుకుంటారని పెద్ద మనసు చేసుకుని మాకు చెల్లించవలసినవి అన్ని వెంటనే చెల్లిస్తారని మేము మా ఆలాపను మీ ముందు విన్నవించుకుంటున్నామండి. మాకు సహాయం చేయండి. మా ఫ్యామిలీస్ రోడ్డును పడిపోతున్నాయి. మా పిల్లల ఫీజులు కట్టుకోలేకపోతున్నాము. మేము పెట్రోల్ ఛార్జీలు కానివ్వండి, రెంట్ చెల్లించుకోవడం, ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టుకోవడం. ఇప్పుడు హెడ్ క్వార్టర్లో ఉండడం వల్ల నేను సపరేట్గా ఉండే ఇంటికి రెంట్ కట్టాలి, నా ఫ్యామిలీ ఉండే చోట రెంట్ కట్టాలి. నా పేరెంట్స్ కానీ నా ఫ్యామిలీకి కానీ సేఫ్టీ కావాలంటే ఏదైనా ఫైనాన్షియల్ సపోర్ట్ లేకుండా ఏది ముందు జరగదు. మేము జాయిన్ అయినప్పుడు ఉన్న రేట్లు పెట్రోల్ కానీ ఛార్జీలు కానీ నిత్యావసర సరుకులు కానీ అప్పుడున్న రేటు ఇప్పుడు లేదు. కానీ మాకు అప్పుడున్న జీతమే ఇప్పుడు కూడా ఉండటం వల్ల మేము ఎదుగు పొదుగు లేకుండా ఎప్పుడు చూసినా అప్పుల కోసం అటు ఇటు అర్జించుకొని అందరిలో చాలా చిన్నతనంగా బాధపడుతున్నాము. మా నిత్యావసర అవసరాలు తీర్చాలని మేము కోరుకుంటున్నామండి. ఇంకోటి, ఎన్హెచ్ఎం గైడ్ లైన్స్ ప్రకారం అందులో వర్క్ చేసే ఎంప్లాయీస్కి ఏ విధంగా అయితే ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇచ్చారో అది మాకు కూడా వర్తించేలా చేయాలని, మాకు ఎప్పటికైనా ఇంప్లిమెంట్ చేయాలని మా మనవి ఆలకించి రోడ్డెక్కిన ఈ ఆడపిల్లల పరిస్థితిని మీరు అర్థం చేసుకుని మాకు ఈ ఇంక్రిమెంట్ అనేది ఇస్తారని మేము మనవి చేస్తున్నామండి. తప్పకుండా ఇస్తారని మేము నమ్ముచున్నామండి. ఎఫ్ఆర్ఎస్ ను కూడా మాకు మినహాయింపు చేయాలని మేము కోరుకుంటున్నాము.
విలేజ్ లెవెల్లో సచివాలయం లెవెల్ అంటే చాలా విలేజ్లు ఉంటాయి. ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి వెళ్ళినప్పుడు ఎఫ్ఆర్ఎస్ కోసం సపరేట్ గా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి లొకేషన్ లోకి ఎఫ్ఆర్ఎస్ వేయాలంటే దానికి చాలా ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది. ఎండైనా ఇబ్బంది అవుతుంది. వర్షాకాలంలో అయితే ట్రైబల్ ఏరియాలో రోడ్డు మీదకి కాలువలు వచ్చేసి కార్లే కొట్టుకెళ్ళిపోయే పరిస్థితుల్లో ఉంటున్నాం మేము. అటువంటి టైంలో మేము కరెక్ట్ గా లొకేషన్కి వచ్చి టైంకి ఎఫ్ఆర్ఎస్ చేయాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మాకు ప్రాణాపాయ పరిస్థితులు. నేను వర్క్ చేసే చోట అయితే అడవిలో నుంచి మృగాలు తప్పించుకొచ్చి పులి వచ్చింది, ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు క్రాస్ చేసి అటువైపు వెళ్ళింది అనే వార్తలు తరచుగా వింటూ ఉంటాం. అటువంటి ఏరియాలో ఉంటున్న మేము ఏ మృగానికైనా బలైపోతే మా ఫ్యామిలీకి సపోర్ట్ కావాలి, నా పిల్లలకి భరోసా కావాలి. నేను భద్రత లేకుండా ఏమీ లేకుండా నా ఫ్యామిలీ వదిలేసి, హస్బెండ్ ని పిల్లల్ని అందరినీ వదిలేసి దిక్కులేని దేనిలాగా హెడ్ క్వార్టర్ లో స్టే చేసి నా ఒక్కదాని వరకే ఉంటే చాలే అనుకుంటే రేపు నాకేమన్నా అయితే నా బిడ్డల పరిస్థితి ఏంటండి? ఈ జీతం ఇస్తున్నాననే కదా, ఈ ఫ్యామిలీ రన్నింగ్ కోసం నేను సపోర్ట్ ఇస్తున్నాననే కదా నా ఫ్యామిలీ నన్ను ఫ్యామిలీ నుంచి దూరంగా వెళ్ళి జాబ్ చేయడానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చేది. ఈ భరోసా లేకుండా భద్రత లేకుండా నా ఫ్యామిలీ అయినా బాగుంటుంది కదా, నేను ఏ మృగం తినేసి చనిపోయినా, ఎలాగ ఏ వరదలో కొట్టుకెళ్ళిపోయినా నా ఫ్యామిలీకి సపోర్ట్ కావాలి, భద్రత కావాలి. ఇంకోటి ఈపీఎఫ్ మళ్ళీ పునరుద్ధరించాలని నేను కోరుకుంటున్నానండి. అంతకుముందు ఈపీఎఫ్ మాకు కట్ చేసినప్పుడు రెగ్యులర్ గా ఉన్నప్పుడు ఈ పిఎఫ్ ప్రతి మంత్ కట్ అయినప్పుడు అత్యవసర పరిస్థితి వచ్చినా, హెల్త్ ప్రాబ్లం వచ్చినా మేము ఎక్కువ రోజులు డ్యూటీ పని చేయకుండా ఏమన్నా హెల్త్ ప్రాబ్లంతో రెస్ట్ లో ఉండాల్సినప్పుడు ఆ అమౌంట్ డ్రా చేసుకుని ఫ్యామిలీలో అవసరాలు యూజ్ చేసుకోవడం అనేది జరిగేది. ఇప్పుడు అటువంటి సదుపాయం కూడా తీసేయడం వల్ల మేము ఎక్కడికి వెళ్ళి అర్జించాలి? మమ్మల్ని చూసి మా పరిస్థితి చూసి మాకు ఎవరన్నా రెంట్లకు కానీ ఏంటి అప్పులు ఇవ్వడానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదు. మీ జీతం ఏ నెలలో వస్తుందో తెలియదు, ఎన్నో తారీఖు వస్తుందో తెలియదు, ఏం చూసి వాళ్ళు మీకు అప్పులు అని అడుగుతున్నారు మమ్మల్ని. ఇళ్ళ అద్దెలు కట్టుకునే విషయంలో అయితే చాలా ఇబ్బంది పడుతున్నామండి. పేషెంట్లు ఏ టైంలో పడితే ఆ టైంలో మినిమం నైన్ ఏఎం నుంచి ఫోర్ పిఎం వరకు డ్యూటీ అన్న గైడ్ లైన్స్ ఉన్నాయి తప్ప ట్వంటీ ఫోర్ అవర్స్ మేము డ్యూటీలో ఉన్నట్టే జరుగుతుంది. నైట్ టైం వస్తారు, తలుపులు కొడతారు, డ్రింక్ చేసి వస్తారు జెంట్స్. నేను ఒక్కదాన్నే ఆడపిల్లని ఉంటున్నాను, హెడ్ క్వార్టర్ లో స్టే చేస్తున్నాను. ఫుల్ గా తాగేసి మందు కొట్టేసి అబ్బాయి వచ్చి తలుపులు కొట్టి, నువ్వు తలుపు ఎందుకు తీవు, నాకు ఇప్పుడు ట్రీట్మెంట్ కావాలి, నాకు ఇప్పుడు టాబ్లెట్ కావాలి, ఎందుకు ఇవ్వు అని అటువంటి పరిస్థితులు నేను ఎదుర్కొన్నానండి. మెయిన్ డోర్ క్లోజ్ చేసుకుని బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేసుకుని నేను వాష్రూమ్ నుండి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి లోపలికి వెళ్ళినప్పుడు కూడా పేషెంట్లు మందుల కోసం చుట్టూరు తిరిగేసి లోపలికి వచ్చేస్తున్నారు. ఏమని చెప్పాలి అటువంటి వాళ్ళకి? మేము ఈ ఇంట్లో ఆడపిల్ల ఒకటే ఉంది, తలుపు కొట్టకూడదు, వాళ్ళు తీసే వరకు వెయిట్ చేయాలని కామన్ సెన్స్ లేని మగవాళ్ళు ఉండే చోట మేము బ్రతుకుతున్నాం. మా సెక్యూరిటీ లేకుండా మా భర్తలు మమ్మల్ని నమ్ముతారండి? నీకు ఉద్యోగంలో కంటే మీ ఫ్యామిలీ కంటే ఉద్యోగం ఎక్కువైపోతుందా అని అడుగుతున్నారు. అక్కడ ఎవరన్నా నచ్చారా నీకు, బాగున్నారా, ఇల్లు గుర్తు రావట్లేదా, డ్యూటీలోనే ఉండిపోతున్నాం అని అడుగుతున్నారు. మా ఫ్యామిలీలో గొడవలు అయిపోతున్నాయి, ఏం చేయాలి, మా కాపురాలు ఏం పెట్టుకోవాలి మేము చెప్పండి మాకు.
మేము అడిగినవన్నీ మా కడుపు మంటతో బాధపడి మిమ్మల్ని అర్జిస్తున్నామండి. మిమ్మల్ని నిందించాలని కాదు, తప్పు పట్టాలని కాదు, ఏమి చేయాలని కాదు, మా బాధ గోడు వెళ్ళబుచ్చుకుంటున్నాం. మాకు సహాయం చేసే వాళ్ళు మీరే, మీరు తప్ప మాకు ఎవరు హెల్ప్ చేయరు. కాబట్టి మీ గురించి మీ దగ్గర న్యాయం పొందడానికి మేము రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, మీరు దయ చూపే వరకు మేము ఇదే విధంగా రోడ్డు మీద ఎదురు చూస్తూనే ఉంటామండి. శాంతియుతంగానే మా నిరసన మేము తెలియజేస్తాము. ఇంకొకటి ఏంటంటే మేము జాయిన్ అయినప్పుడు ఫస్ట్ బ్యాచ్ లో ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ఆరు సంవత్సరాలు సంపూర్ణంగా కంప్లీట్ చేసుకున్న సిహెచ్ఓలకి రెగ్యులేట్ చేస్తామని చెప్పి అందులో నోట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ దాని గురించి మేము న్యాయం చేయమని, మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని, అందరినీ కాదు ఆరు సంవత్సరాలు పూర్తయిన వాళ్ళని మీరు ప్రస్తుతం రెగ్యులర్ చేస్తే ఆ నమ్మకం, ఆ భరోసాతో మిగతా వాళ్ళు కూడా మిగతా మరింత టైం మేము మనస్ఫూర్తిగా వర్క్ చేయడానికి మేము ముందుకెళ్తామండి, సంతోషిస్తాము. దాన్ని మీరు దృష్టించాలని మేము కోరుకుంటున్నామండి. అద్దెలు కానీ, కరెంటు బిల్లులు కానీ, ఇంకొకటి ఏంటంటే ఈపీఎఫ్ కానీ మళ్ళీ రీస్టార్ట్ చేయాలని, మాకు సకాలంలో చెల్లించాలని కోరుకుంటున్నాం. మీరు ఎంత లేటుకి ఇచ్చినా కూడా రెంట్ కట్టించుకునే వాళ్ళు, ఇంటి ఓనర్ అనే వాళ్ళు ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి అమ్మా నవ్వుతా చెప్తారు, మా ముఖంలో ఏడుపు ఒకటే తక్కువ అవుతుంది, జాబ్ చేసే స్థాయిలో ఉన్నాం కాబట్టి ఏడవలేకపోతున్నాం మేము. నీ జీతం వచ్చినా రాకపోయినా నాకు సంబంధం లేదు, నీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా నాకు అవసరం లేదు, నేను డ్వాక్రా కట్టుకోవాలి, నాకు డబ్బులు ఇవ్వు, నాకు టైం అయిపోయింది, రెంట్కి నెల అయిపోయింది, నాకు డబ్బులు ఇస్తావా ఇవ్వా, నువ్వు డబ్బులు ఇవ్వాలి నేను వెళ్ళాలి అని గుమ్మం దగ్గర కూర్చుంటున్నారు. మీరు ఎప్పుడో ఇస్తే అది రెంట్ కట్టాల్సిన డబ్బులు, కరెంటు బిల్ కట్టాల్సిన డబ్బులు అప్పటి వరకు ఇంటికి వాళ్ళు ఆగట్లేదు. ఐదు నిమిషాల్లో ఇల్లు ఖాళీ చేయి, రోడ్డు మీద పడేస్తాం ఇవన్నీ అంటున్నారు. అంత స్టాక్ పెట్టుకుని చాలా ఖర్చుతో కూడినటువంటి ఎక్విప్మెంట్, సబ్ సెంటర్ ఎక్విప్మెంట్ పెట్టుకుని, మెడిసిన్స్ పెట్టుకుని రోడ్డు మీద పడి మేము ఏం చేసుకోవాలండి? వర్షం వచ్చినా, మంచు పడినా, ఎండ పడినా ఆ ఎక్విప్మెంట్ అంతా పాడైపోద్ది, డ్రగ్స్ అన్ని పాడైపోద్ది. ఇంకా ఆడపిల్ల నిలువు నీడ లేని పరిస్థితి అయిపోతుంది. ఇంటికి వాళ్ళ వాళ్ళతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మేము. వాళ్ళు మేము నిద్రపోయే టైంలో కూడా ఎవరన్నా వస్తే అక్కడ ఉంది వెళ్ళు, అక్కడ ఉంది వెళ్ళు అని పంపిస్తున్నారు. పోనీ అమ్మాయి డ్రెస్ మార్చుకుంటుంది ఏమని తలుపేసింది కదా కొంతసేపు ఆగండి అని కూడా అనట్లేదు. వాళ్ళు రెంట్ ఇచ్చే వరకు మమ్మల్ని పీడిస్తూనే ఉన్నారండి. చాలా మేము ఇబ్బంది పడుతున్నామండి. మా కడుపు ఇంత బాధ పెట్టుకుని మేము తప్పని పరిస్థితుల్లో రోడ్డు ఎక్కాం తప్ప మిమ్మల్ని అగౌరవపరచాలని కాదు, మిమ్మల్ని ఏ విధంగా కించపరచాలని కాదు. మా న్యాయమైన ఆవేదన అర్థం చేసుకుని మాకు సహాయం చేస్తారని మేము అభ్యర్థిస్తున్నామండి.